ఒకసారి ఆశ్రమంలో ఒక భక్తురాలు మహర్షివారు కలిసి పొట్లకాయ కూరని నూనెలో వేయిస్తున్నారు. మహర్షి దృష్టిలో ఏదీ వృధా కాకూడదు కాబట్టి పొట్లకాయలోని నీళ్లు పిండకూడదు. పైగా ఆశ్రమానికి వచ్చింది ఏదీ వృధా కాకూడదు. పొట్లకాయల్ని తిరిగి అట్లానే బాణీలో వేసి నీరు పోయేదాకా వేయించాలి. అది చాలా పెద్ద బాణీ. పొయ్యికి ఒకవైపు మహర్షి, మరొక వైపు భక్తురాలు కూర్చుని పెద్ద గరిటెలతో కూరని మాడకుండా తిప్పుతున్నారు. చాలా వరకు కూర వేగింది. ఆ సమయంలో మహర్షి ఎందుకో చప్పున గరిటెను అట్లానే వదిలి చలనం లేకుండా ఆగిపోయారు. ఆ భక్తురాలు చలనం లేని మహర్షి చూపుల్ని చూసి ఆమెకు కూడా తన ప్రయత్నం లేకుండానే మనసు ఆగిపోయింది. చుట్టూ ఏమీ కనపడలేదు. కొంచెం సేపట్లో కూరలో నుంచి శబ్దం ఆగిపోయింది. కూరలో పొడి వేయడానికి ఇదే సమయం అని సెలవిచ్చారు మహర్షి. పొడి అంటే కూరపైన చల్లడానికి సిద్ధంగా కొట్టి ఉంచుకున్న కూర పొడి. అప్పుడు మహర్షి వారు మనసులోని ఆలోచనలు ఆగి నిశ్చలమైన స్థితికి మనిషి వచ్చినప్పుడే గురువు ఉపదేశం చేయవలసిన సమయం అని అన్నారు.